హాయ్ అండి, నమస్తే. నేను సరస్వతి తోట. ఈరోజు శారీ వచ్చేసి కస్టమర్ శారీ అండి. ఎలా ఉందో చూపిస్తాను. శారీ కలర్ వచ్చేసి పికాక్ గ్రీన్ అండి. నావీ బ్లూ కలర్ అయితే బార్డర్ అండి. బార్డర్, పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి నావీ బ్లూ కలరే వచ్చింది. శారీ బాడీ పట్టు మొత్తం కూడా మనకి గోల్డ్ వీవింగ్తో ఉంటుందండి. చాలా బాగుంటుంది. నైట్ టైం ఫంక్షన్స్కి అయితే చాలా షైనీగా ఉంటుంది. శారీ కట్టుకుంటే కూడా చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. బార్డర్ వచ్చేసి మనకి స్మాల్ కడ్డీ బార్డర్స్ అయితే 3 లైన్స్ రన్ అవుతున్నాయి. చక్కగా చెక్స్ బార్డర్ ఇచ్చారు, టెంపుల్ రన్ బార్డర్ ఇచ్చారు, అలాగే ఫ్లవర్ బార్డర్ కూడా ఉంది మనకి. పైన బార్డర్ వచ్చేసి 3 ఇంచ్ బార్డర్ అండి. 1 సింగిల్ కడ్డీ బార్డర్ అయితే రన్ అవుతుంది మనకి. శారీ బాడీ పార్ట్ మొత్తం కూడా చూడండి, స్మాల్ ఫ్లవర్స్తో ఎంత బాగుందో. ఇప్పుడు నేను చూపించేది ఇదైతే కట్టు చెంగు అండి. కట్టు చెంగు ప్లెయిన్గా ఇవ్వకుండా ఇట్లాగ స్ట్రైట్ లైన్స్ అయితే ఇచ్చారు. ఇదైతే పళ్ళు అండి. పళ్ళు చూడండి ఎంత రిచ్గా ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చారండి. బ్లౌజ్ని వాళ్ళు ప్లెయిన్గా పైపింగ్ చేయించుకొని కుట్టించుకున్నారు. ఇప్పుడు మన దగ్గర ఆ పట్టు తీయించి కంప్యూటర్ వర్క్ అయితే వేయించుకుంటున్నారు. ఈ అందమైన శారీకి నేను కంప్యూటర్ వర్క్ ఎలా వేశానో మీ అందరితో షేర్ చేసుకుంటానండి. శారీ అయితే నాకు నిజంగా చాలా బాగా నచ్చిందండి. చాలా లైట్ వెయిట్ అండి, సాఫ్ట్గా ఉంటుంది ఈ శారీ కూడా. ఈ అందమైన శారీకి నేను కంప్యూటర్ వర్క్ ఎలా వేశానో చూసేయండి. వావ్, శారీలోని బ్లౌజ్ అయితే చాలా బాగుందండి. నేను చేసిన వర్క్ అని కాదు, ఈ వర్క్ నేను డిజైన్స్లో చూసినా నాకు అంత లుక్ రాలేదండి. బ్లౌజ్ పైన వేసిన తర్వాత చాలా అందంగా ఉంది. చక్కగా మనకి బద్దె కూడా అంటే పైపింగ్ చూడండి, 2 కలర్స్ అయితే మనకి 2 షేడ్స్ అయితే యాడ్ అయినాయి. చక్కగా చెక్స్ మోడలు, అలాగే ఫ్లవర్స్ కూడా మనకి ఎంత హెవీగా ఉంటాయి అంటే ఈ ఫ్లవర్స్ వేసే టైంలో నాకు నీడిల్స్ కూడా బ్రేక్ అయినాయి అండి. నేను దగ్గరగా చూపిస్తాను. ఫ్లవర్ అనేది చాలా థిక్గా ఉంటుందండి, ఎక్కడ పల్చగా ఉండదు. అంత హెవీ వర్క్ చేసే టైంలో నీడిల్స్ బ్రేక్ అవ్వటం కామన్ అనమాట. కొంచెం రిస్క్ అయితే ఉంటుందండి, ఎందుకంటే ముడికుట్లు కూడా ఉన్నాయి చూడండి. క్రీపర్స్ వచ్చినాయి. క్రీపర్స్ దగ్గర చూడండి మనకి ఎల్లో కలర్ డాట్స్ లాగా, అది నిజానికి గోల్డ్ కలర్ థ్రెడ్ అండి. మనకి లైట్ షేడ్కి అయితే అలా కనిపిస్తుంది. ఈ వర్క్ వేసే టైంలో మనకి నీడిల్స్ అయితే బ్రేక్ అవుతాయండి. నాకైతే 3 నీడిల్స్ వరకు బ్రేక్ అయినాయి. వర్క్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. బ్రైడల్ వర్క్ అండి. బ్యాక్ పార్ట్ మొత్తం వస్తుంది. దీనికి ఇంకా మనం ఎక్స్ట్రా బూటీస్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇదైతే ఫ్రంట్ అండి. ఫ్రంట్ కూడా చాలా సింపుల్గా చాలా బాగుంటుంది. ఎక్కువగా ఇవ్వకుండా మనకి బ్రాడ్గా ఇవ్వకుండా చాలా చక్కగా ఇచ్చాడు. హ్యాండ్స్ వచ్చేసి డిజైన్స్లోనే మనకి షార్ట్ హ్యాండ్స్ ఉన్నాయండి. ఫుల్ హ్యాండ్స్ అయితే అస్సలు లేవు. హ్యాండ్స్ చూడండి ఎంత బాగుందో, చాలా గ్రాండ్ లుక్ వస్తుందండి ఇది కట్టుకుంటే. ఈ వర్క్ బ్లౌజ్ మనం స్టిచ్చింగ్ చేసి వేసుకున్న తర్వాత ఖచ్చితంగా మగ్గం వర్క్ అనుకుంటారు కానీ కంప్యూటర్ వర్క్ అయితే అనుకోరండి. అంత గ్రాండ్గా ఉంటుంది. అలాగే చాలా యూనిక్గా ఉంటుందండి వర్క్ మాత్రం చాలా బాగుంటుంది. వీడియో చూస్తున్నారు కానీ నిజంగా చెప్తున్నానండి, లైక్ చేయట్లేదు. వీడియో చూసే ముందు చిన్న లైక్ చేయండి. అలాగే ఈ డిజైన్ నెంబర్ కావాలంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు.
అంటే కొంతమంది అక్క నాకు డిజైన్ నెంబర్ పెట్టరా, వర్క్ అయితే చాలా బాగుందని అడుగుతున్నారు, శారీ ఎక్కడ తీసుకున్నారని అడుగుతున్నారు, అలాగే శారీ కాస్ట్ ఎంత అని అడుగుతున్నారు. ఈ శారీ ఎక్కడ తీసుకున్నారో తెలీదు, అలాగే ఈ శారీ కాస్ట్ కూడా నాకు తెలియదండి. బ్లౌజ్ గురించి అయితే నేను డీటెయిల్స్ ఇవ్వగలుగుతాను, నెంబర్ అడిగినా కూడా నేను చెప్తానండి ఖచ్చితంగా. మీలో ఎవరికైనా మన ఛానల్లో వీడియోస్ నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.